Hi friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఇంక ఇల్లంతా అయితే క్లీన్ చేస్తూ ఉన్నా. రోజు కూడా క్లీన్ చేసిన, ఇంకా ఈసారి అయితే మొత్తం అన్ని కర్టన్స్తో సహా మొత్తం ఉతికేసి ఇల్లంతా ఈ సండే మొత్తం ఫుల్గా కడిగేసి పెడదామని నీట్గా ఇంకా శ్రావణ మాసానికి అయితే welcome చెప్దాం అనుకుంటా ఉన్నా. అలా అయితే ఈరోజు మొత్తం అయితే ఊడుస్తూ ఉన్నా. అయినా ఇంట్లో ఏం బూజు లేదు, కానీ మొత్తం నా వరకు నేనైతే అన్నీ తీసేసి శుభ్రంగా అయితే చేస్తూ ఉన్నా. ఈ క్వార్టర్ ఏందో రోజు క్లీన్గా పెట్టినా కూడా ఆ వైట్ బండలతో అయితే ఎప్పుడు నల్లగా అయిపోతూ ఉంటే మా పిల్లలు అంత గలీజ్ చేస్తూ ఉంటారు. ఎంత శుభ్రంగా పెట్టు వాళ్ళు కూడా అంతే రోత చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు కదా ఏం అనలేను. ఇంకా అన్న కూడా వాళ్ళైతే మారరు. మా వారు కూడా ఇంట్లో ఉంటారు. ఈసారి అయితే కొంచెం సమయం ఇచ్చిండు నాకు కూడా పనిలో హెల్ప్ చేయనీకి. నువ్వు హెల్ప్ చేసినా చేయకున్నా ఫస్ట్ అయితే వాళ్ళని బయటికి తీసుకెళ్ళి బావా, నేనే మొత్తం పని చేసుకుంటా శుభ్రంగా అని చెప్పిన. వాళ్ళైతే మంచిగా అయితే బ్యాట్ బాల్ తీసుకొని వెళ్ళిపోతూ ఉండ్రు. వాళ్ళ ఇంట్లో ఉంటే అస్సలు గోల గోల ఏడుస్తూ ఉంటారు, చెయ్యనియరు అస్సలు పని, ఎక్కడి పని అక్కడే ఉంటుంది. అందుకని ఒక కాసేపు అయినా తీసుకెళ్ళు నువ్వు ఆఫీస్కి వెళ్ళేలోపు అని చెప్పిన. అందుకని గబగబా అయితే వాళ్ళని బయటకు అయితే తీసుకెళ్తూ ఉండు. మా గన్నయ్యకి బ్యాట్ బాల్ అంటే పిచ్చి, ఇంకా ఎప్పుడు ఆడుకుందామని ఉంటారు. వాళ్ళైతే పార్క్ వెళ్ళిపోయిండ్రు. నేనైతే గబగబా అయితే నా పని అయితే స్టార్ట్ చేసిన. మా అమ్మలు అయితే వెళ్ళలేదు, నేను చదువుకుంటాను ఇంట్లోనే ఉంది. సరే తల్లి నువ్వు విసికి ఆకని చెప్పిన. చూడండి ఎన్ని బ్యాగులు ఉన్నాయో, ఈ బ్యాగులు ఖాళీవే అన్నీ అన్నీ కబోర్డ్స్లో సర్దేసిన. కానీ ఆ బ్యాగులు అయితే ఇంకా ఉండాలి కదా ఊరికి వెళ్ళేటప్పుడు అని అయితే అన్నీ దొబ్బేసిన. మళ్ళీ అవన్నీ తీసి మా వారి సామాన్లు అన్నీ ఉంటాయి అన్నీ మళ్ళీ వాటన్నిటిని సర్దాలి. వాళ్ళు అలా వచ్చిండో లేదో నేను రూమ్లోకి మళ్ళీ కాసేపటికి వచ్చిండు. ఇంకా సర్లే నాకు ఈ బాధ తప్పదని నేనైతే మళ్ళీ గబగబా అన్నీ అయితే తీసి పెట్టుకున్నా ఈసారి. ఇంకా రూమ్ అంతా చూడండి వైట్వే, ఒక్క నల్ల బండలు కూడా లేదు. చూడండి మళ్ళీ బొంతలన్నీ ఆరేస్తే వాడు వాటి మీద వచ్చి ఆడుకుంటా ఉండ్రు, ఏదో ఒకటి చేస్తూ ఉండ్రు. కర్టన్స్ అయితే ఆల్మోస్ట్ ఉతికేసిన కొన్ని.
ఇప్పుడు ఇవన్నీ శుభ్రం చేయాలి. కసువు కొట్టేసిన మంచిగా అయితే కిచెన్ కూడా ఫ్రిడ్జ్తో సహా అన్నీ తుడచాలి. ఇప్పుడు ఒక్క రోజులో ఇన్ని పనులా అనిపించింది. ఫ్రిడ్జ్ కూడా చూడండి, ఒక పది రోజులు పట్టించుకోకపోయేటారు. మా పిల్లలు ఊరికే తీసేది, చాక్లెట్లు ఉన్నాయేమో దాంట్లో బిస్కెట్లు ఉన్నాయేమో అని చూస్తూ ఉంటారు. అలా మొత్తం అయితే గలీజ్గా చేసేసిండ్రు. నేను కూడా కూడా పట్టించుకోలే, ఈ మధ్య కొంచెం బిజీగా ఉండబట్టి. ఇప్పుడైతే దాన్ని అయితే శుభ్రం చేసేసిన. చూడండి మొత్తం నాకు శుభ్రం చేయనీకి మూడు నాలుగు గంటలు పట్టింది ఇల్లంతా. వాళ్ళు పాపం అలసిపోయి నిద్రపోయినరు. నేనైతే కంటిన్యూగా చేస్తూనే ఉన్నా, ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా. ఈ పని అంతా అయిపోయినాకనే వండుకొని తినాలి ప్రశాంతంగా అని మార్నింగ్ పదికి మొదలు పెట్టుకుంటే రెండు కల్లా అయిపోయింది మొత్తం సర్దడము. మా వారైతే ఊరికే ఆ ఫ్యాన్ తుడిచిచ్చి ఇంటికి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయిండ్రు. నేను మళ్ళీ చూడండి ఇల్లంతా అలా నీట్గా అయితే పెట్టుకున్నా. మార్చేసా కొంచెం ఆ బెండ్లు అన్నీ అయితే ఆ పుటాలు కాకుండా కొంచెం వేరుగా అయితే పెట్టేసా. అయినా మా కన్నయ్య ఏం చేస్తాడు, వచ్చి కాసేపటికి ఆ దిండ్లు కూడా పీకేసి అయితే కూర్చుంటాడు. ఇదైతే ఇంకొక బెడ్రూమ్. ఇందాక దీంట్లో బ్యాగులన్నీ ఉన్నాయి కదా, బ్యాగులన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి అన్నీ అయితే అలా పెట్టేసిన. దేవునికి పూజ చేయాలి. ఆ రోజు అయితే చేయలేకపోయినా, చాలా లేట్ అయిపోయింది కదా అని. ఆ తుడిచేటరికి సమయం అంతా అయిపోతూ ఉంది. మో ఎంత పని, రోజు క్లీన్ చేసినా కూడా వస్తూనే ఉండిద్ది. ఇల్లు కూడా ఎన్నిసార్లు అయితే క్లీన్ చేసి ఉండనేమో, మ్యాక్సిమం ఇంత కూడా ఉండదు. కానీ క్వార్టర్కి వచ్చినాకైతే ఫుల్ ఇద్దరు పిల్లలతో పని పనియే సరిపోతుంది. మెయిన్ ఈ వైట్ బండలు వచ్చిందానా అవి తుడుస్తూనే ఉండాలి. ఒక్కరోజు ఆరోగ్యం బాగాలేక తుడుచుకున్నా అవైతే గలీజ్ అయిపోతాయి. అందుకని కంటిన్యూగా రోజు తుడుస్తూనే ఉన్నా. ఈ బెడ్రూమ్లో అయితే ఇలా సింపుల్గా పడిచేసిన వాడైతే గబ్బులేపనికి ఫస్ట్ ఉంటాడు. ఇప్పుడు కిచెన్లో అయితే ఎన్ని బోకులు అవన్నీ ఉన్నాయి, అవన్నీ తోమేసి అయితే శుభ్రంగా పెట్టేసుకున్నా. కానీ రోజు తుడిచిన వస్తూనే ఉంటాయి కిచెన్లో అయితే. మా కన్నయ్య కిచెన్ కూడా వదలడు, ఎప్పుడు కూర్చొనే ఉంటాడు నాతోటి. వాడు కూడా ఫ్రెష్ అయిపోయిండు, నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడన్నా వంట చేయాలని కిచెన్లోకి అయితే వచ్చినాం. ఫుల్ ఆ రోజు రెస్ట్ తీసుకోకుండానే అలసిపోయినా. వద్దులే మళ్ళీ మళ్ళీ కూర్చుంటే ఇంకా అసలు చేయబుద్ధి కాదని అన్నీ చేసినాక మంచిగా అయితే మిక్స్డ్ సబ్జీ చేసేసుకున్నా. దాంట్లోకి ఎగ్స్ ఉడకబెట్టుకొని అన్నం చపాతీ అయితే చేసుకొని కడుపు నిండా అయితే తిన్నా. ఇదండి నా శ్రావణ మాసం ముందు రోజు అయితే ఇవన్నీ నేనైతే చేసేసుకున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి. బాయ్.